If you want to continue in this field, మీరు ఒక్కడే కాదు కదా, ఒక సినిమా సినిమా అనేది అంద
అంటే అంటే ఇప్పుడు వాళ్ళు ఏదో ఒక pushpa లాంటి సినిమాని అంత హై రేంజ్ లో చేశారు, కానీ వాళ్ళు మళ్ళీ ఒక ఒక రేంజ్ లో ఫిల్మ్స్ చేస్తున్నారు, మీటర్ అని సినిమా చేశారు, చేస్తున్నారు చిన్నవి, అంటే చిన్న రేంజ్ లోవి, వెయ్యి రూపాయల టికెట్లు పెట్టే సినిమాలు కాకుండా మామూలుగా.
వెళ్ళలేదు వెళ్ళలేదు ఎందుకు వెళ్ళలేదు అంటే చేస్తున్నారు చిన్న సినిమాలతో చేస్తున్నారు. నో నో కాదు, పెంచొద్దు. నేను అంటా ఇవాళ అవతార్ ఉంది, అవతార్ టూ ఏదో మొన్న వచ్చింది, ఏదో వేరే ఏదో వచ్చింది.
అవును అవును,
మరి దాని బడ్జెట్ వీటికి ఎన్నో రెట్లు ఉంటుంది అది. మరి ఎక్కడ సినిమా రేట్లు పెంచట్లేదు కదా.
అంటే అది వరల్డ్ వైడ్ టెరిటరీ కదా.
ఇది కూడా నువ్వు when you are pan India, నీకు ఒక ఓన్లీ ఆంధ్రప్రదేశ్ సరే ఓకే, pushpa నీకు ఎంత వచ్చింది ఆంధ్రప్రదేశ్లో?
అంటే pushpa
నేను pushpa ని కాదు నేను అనేది, ఈ బడ్జెట్ మీకు వాల్యూ పెరిగింది, టూ పెరిగింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎంత చేసింది నాకు తెలిసినంత వరకు రెండు వందల యాభై కోట్లు, మూడు వందల కోట్లు, రెండు వందల ముప్పై రెండు వందల డెబ్బై చేసింది అన్నారు ఓన్లీ ఆంధ్రప్రదేశ్.
అవును
అంటే ఈ రేట్లు పెంచినా అదే, లేకపోయినా ఇదే ఆ రెండు వందల యాభై కోట్లు. అంటే మిగతా వాళ్ళు ఆ రేట్లు ఉన్న కొంచెం ఇదే. నువ్వు ఇంకా కొత్తగా అడిషనల్గా ఏమొచ్చింది, బాంబే వచ్చింది, అదరే వచ్చినాయి అంతే కదా. నువ్వు పాన్ ఇండియా వెళ్ళినప్పుడు అందరు చూస్తే వలన ఇప్పుడు రాజమౌళి అనే ఒక వ్యక్తి అసలు ఈ సినిమా ఈ కన్వర్షన్ అవటానికి కారణం రాజమౌళి గారు.
రాజమౌళి, దానిలో డౌట్ లే.
ఒకప్పుడు మన చిన్న రేంజ్ని పైకి తీసుకెళ్ళాడు. ఎలా తీసుకెళ్లారు? మగధీర సినిమా తీసినప్పుడు దాని బడ్జెట్ నాకు తెలిసినంత వరకు నేను విన్నది, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ I'm authority కాదు, వాళ్ళు నన్ను
లేదులేండి, మీకు వచ్చేవన్నీ కరెక్ట్గానే వస్తాయి
ముప్పై ఏడు కోట్ల రూపాయలు అయింది ఇంక్లూడింగ్ ఇంట్రెస్ట్తో సహా. ముప్పై కోట్లు ఎంతో రికవర్ అయింది. ఆయన ఏడు కోట్లు శాటిలైట్ అమ్మలేదు, తర్వాత చూసుకుందాం అనుకున్నారు. ఆయన పెద్ద ప్రొడ్యూసరు అరవింద్ గారు మేనల్లుడితో తీయటం, ఆయన బాగా ఖర్చు పెట్టి తీశారు. ఆ సినిమా ఇదైంది, సక్సెస్ అయింది, రేంజ్ పెరిగింది. తర్వాత ఆయన ఈగ సినిమా ఏదో ఈయన తీసుకున్నారు, ఏ ఆర్టిస్ట్ లేకపోయినా కూడా ఒక పద్దెనిమిది కోట్లు ఇరవై కోట్ల బడ్జెట్లో తీశారు దాన్ని. అయినా ధైర్యంగా దానికి ఫస్ట్లో లేరు, తర్వాత వేరే వాళ్ళు జాయిన్ అయ్యారు, చేశారు. ఆ తర్వాత నెక్స్ట్ స్పాన్ ఇలా కాదు, will go to Baahubali అని ఒక ప్లాన్కి వెళ్ళారు. బాహుబలి బడ్జెట్ వేస్తే hundred crores hundred and three crores ఏదో అవుతుంది అనేది ఒక వాళ్ళ వర్షన్ అనుకున్నది కూర్చున్నప్పుడు.
లెక్కలు
సో ఎంత లెక్కేసినా డెబ్బై కోట్లు మించి వచ్చేటట్టు కనపడాల.
Return.
Return seventy seventy five crores అమ్మగలం ఆ రోజున్న మార్కెట్ ప్రకారం అని ఆలోచన చేసి, ఇప్పుడు ఎలా చేద్దాం, ఒక పని చేద్దాం, దీన్ని పార్ట్ టూగా చేసుకొని సెకండ్ ఫేజ్లో సెవెంటీ ఫైవ్ రికవర్ అయితే మిగతాది సెకండ్ ఫేజ్లో సినిమా ఆడితే డబ్బులు వస్తుందని ఒక ఇంత క్యాలిక్యులేషన్ చేసి తీసుకెళ్లారు. సో దానికి దాదాపు అరవై డెబ్బై కోట్లు రామోజీ ఫిలిం సిటీలోనే వాళ్ళకి కాస్ట్ ఇవన్నీ అయినాయి అన్నారు. అంటే అప్పుడున్న వర్షన్లో రామోజీరావు గారు కూడా సపోర్ట్ చేశారు బాగా దీని గురించి, దాని మేకింగ్ గురించి. అసలు ఎప్పుడు ఈనాడు పేపర్లో ఏ రోజు రాయలా, టూ పేజెస్ త్రీ పేజెస్ దాని గురించి మేకింగ్ ఆఫ్ మూవీస్, ఇన్ని వేల మ్యాగజైన్స్, ఇన్ని మేకప్లు, ఇన్ని గెటప్లు, ఇంత షార్ట్స్, ఇక్కడ చూడ అన్ని రాశారు.
అవును, కంటిన్యూస్ గా
వేశారు. అది చూసి ఫ్రీ పబ్లిసిటీగా మిగతా పత్రికలు కూడా ఫ్రీ పబ్లిసిటీగా ఇచ్చారు.
అవును.
దీనివలన ఏమైంది, రాజమౌళి చేసింది ఏంది, ఆడియన్స్ ఎప్పుడు ఇంతమంది వస్తున్నారు, ఎక్కువ మందిని ఆడియన్స్ రప్పించాలనే ఒక యాంగిల్ చేసి మార్కెటింగ్ చేసుకుంటే ఎప్పుడు సినిమా చూడని వ్యక్తులు కూడా ఫస్ట్ డే సినిమాకి వచ్చేటట్టు రప్పించుకున్నాడు. అక్కడ ఏం రేట్లు పెరగల. ఆ ఎప్పుడైతే ఒక పెద్ద ఆయన, ఒక పొలిటీషియను, రా రాయలసీమ పొలిటీషియను, చాలా పెద్ద ఆయన, ఆయన ఆ సినిమాని ఫస్ట్ డే చూడటానికని వచ్చాడు. ఆయనకి అసలు థియేటర్కి ఎప్పుడు వెళ్ళా, ఎవరికో ఫోన్ చేస్తే పివి మన రాఘవేంద్ర గారి థియేటర్ దగ్గరికి రమ్మన్నారు వాళ్ళు. అక్కడికి వచ్చి ఎటు రావాలని అడుగుతున్నారు, అంటే ఆ ప్లేస్ కూడా తెలుసు. సార్ సార్ మేము వస్తున్నాం అన్నారు. అంటే ఎక్కడో ఇళ్లలో ఉన్న వాళ్ళని కూడా సినిమాకి రప్పించుకొని అక్కడ ఏంటి నెంబర్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అయ్యేదానికి చేయటం ప్లాన్. అది అది ఆ గోల్ అయింది, సక్సెస్ అయింది. నెక్స్ట్ సినిమా ఇంకా బెటర్గా చేద్దాం అన్నారు, దాన్ని ఎక్స్టెండ్ చేసి చేసుకున్నారు. అది చూసి ఇంకొక డైరెక్టర్ ఏమన్నాడు, నా నెక్స్ట్ సినిమా రెండు వందల కోట్లు బడ్జెట్ అన్నాడు. అంటే బడ్జెట్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ఒక స్క్రిప్ట్ వస్తే స్క్రిప్ట్కి ఎంత పెట్టాలి, ఎవరు ఆర్టిస్ట్ అవ్వాలి, దాన్ని బట్టి వస్తుంది.
అవును.
రాజమౌళి గారిది అంత అయింది కాబట్టి అది ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు చేసింది కాబట్టి నా next budget two hundred crores అని ఒక పెద్ద ఆ టైంలో ఉన్న ఒక పెద్ద డైరెక్టర్ చెప్పాడు. రెండు వందల కోట్లతో ఏం చేద్దాం అనేది కూర్చున్నారు. ఇక తప్పిపోయింది, గాడి తప్పింది, కథ రాసి.
బడ్జెట్ బట్టి కథ రాసి
ఇప్పుడు అదే నేను అనేది
అర్థమైంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.